కార్యక్రమం ఏంటంటే, మొట్టమొదటిది పిల్లలకి కంప్యూటర్స్ నేర్పాలనే ఉద్దేశంతో. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో కంప్యూటర్స్ లేకపోతే ప్రపంచంలో బతకలేని పరిస్థితి వచ్చింది. ఉద్యోగాలకు కూడా కంప్యూటర్స్ అడుగుతున్నారు. అంచేత హై స్కూల్ లెవెల్లోనే కంప్యూటర్ నాలెడ్జ్ తీసుకురావాలన్నది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అంచేత ప్రతి హై స్కూల్ లెవెల్లో కంప్యూటర్స్ అలవాటు చేయాలని, ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన కృష్ణదేవిపేటలో పెద్ద గ్రామం, అంటే ఇక్కడ హై స్కూల్ కూడా మంచి హై స్కూల్ ఉంది కాబట్టి ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఈవేళ సుమారు 18,50,000 రూపాయలు ఈ కంప్యూటర్స్కి ఇవ్వడం జరిగింది. దాంట్లో 10 కంప్యూటర్స్, 2 ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. ఇంటర్నెట్ కనెక్షన్ కూడా బుక్ చేస్తున్నారు. వీళ్ళకి రోజుకి ఒక 50-60 మందికి, రోజుకి కూడా 50-60 మంది, 60 మందికి కంప్యూటర్ ఎడ్యుకేషన్లో ట్రైనింగ్ ఇవ్వాలన్నది ముఖ్య ఉద్దేశం అండి. ఇది ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడే శంకుస్థాపన చేసాం ఆయుర్వేదిక, సారీ, ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి హోమియో హాస్పిటల్ పెట్టాలని. ఇక్కడ విలేజ్ల్లో పూర్వం ఉండేది హోమియో వైద్యం, రాను రాను తగ్గింది. మళ్ళీ దీన్ని అలవాటు చెయ్యాలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విలేజ్ల్లో అని చెప్పి ఒక ఆలోచనతోటి ఈ హోమియో ఒక హాస్పిటల్ డిస్పెన్సరీ పెట్టాలని డిసైడ్ చేసాం. దానికి ఈవేళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్ గారు కూడా వచ్చారు అక్కడి నుంచి. మరి వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు శంకుస్థాపన చేసాం. ఇది మంచిది. దీన్ని కూడా హోమియో కూడా అలవాటు చేయవలసిన అవసరం ఉంది. మళ్ళీ పూర్వ మాదిరిగా దానికోసం అని చెప్పి బిల్డింగ్కి 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈవేళ 30 లక్షల రూపాయలతో ఈవేళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఇది కాకుండా మళ్ళీ కృష్ణదేవిపేటలో ఈ సంవత్సరం మొన్న ఒక నెల రోజుల క్రితం 60 లక్షల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్ ఉండిపోయి చేస్తే 60 లక్షల రూపాయలు ఇచ్చాం. ఆల్రెడీ శాంక్షన్ కూడా ఇచ్చాం, అది కూడా స్టార్ట్ చేయాల. రెండోది ఏంటంటే అక్కడ నేషనల్ హైవే రోడ్ వస్తుంది మనకి.
అలాగా పాడేరు మేము చలగల రోడ్డు, అది కూడా నేను ఆర్ఎన్బి మినిస్టర్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన రోడ్డు. అది మధ్యలో పాత గవర్నమెంట్లో ఆగిపోయింది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసాం. ఆ రోడ్డు అయిపోతుంది. ఆ రోడ్ నుంచి మళ్ళీ ఊరి కనెక్షన్ 89 లక్షలు కావాలంటే 89 లక్షలు కూడా ఇచ్చాను. అంటే ఆ రోడ్ నుంచి కృష్ణదేవిపేటకి రోడ్డు వస్తుంది, టెండర్ కూడా అవుతుంది. దానికి 89 లక్షలు కావాలంటే అది కూడా ఇచ్చాను నేను. మూడోది ఏంటంటే అల్లూరి సీతారామరాజు పార్కు మరి ఎంపీల సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో కొంత డెవలప్ చేసాం. లాస్ట్ టైం నేను ఉన్నప్పుడు అల్లూరి సీతారామరాజు గారు సినిమా పిక్చర్స్ ప్రజలకు ఎడ్యుకేట్ చేయడం కోసం హాల్ కట్టాం. హాల్ డ్యామేజ్ అయింది, మనం చూసాం. అది లీక్ అయి పైనుంచి లీక్ అయిపోతుంది. అంచేత మళ్ళీ మన పెద్దలంతా మాట్లాడి దానికి ఎస్టిమేట్ వేయించాను. 10 లక్షల రూపాయలు కావాలన్నారు. ఆ 10 లక్షల రూపాయలు కూడా ఇచ్చాను, ఆల్రెడీ ఇచ్చాను. అదే మన కుర్రోళ్ళ చేత ఇక్కడ అన్నీ చేయమన్నాం. ఆ హాల్ పూర్తి అయిపోతే దానిపైన ఏమో కరెంట్ కూడా ఇబ్బంది అవుతుంది మనకి, కరెంట్ ఛార్జీ కట్టడానికి. అంటే సోలార్ పెడుతున్నాం, పైన సోలార్ పెట్టేస్తున్నాను. ఆ సోలార్కి కూడా 5 లక్షల రూపాయలు అవుతుంది. 5 లక్షల రూపాయలు కూడా మన హోమ్ మినిస్టర్ గారు ఇస్తున్నారు. లాస్ట్ టైం వచ్చి హామీ ఇచ్చారు. నేనే ఏదైనా చేస్తానంటే ఏమి చేయొద్దమ్మా, సోలార్ ఏం చేయన్నాను. దానికి 5 లక్షల రూపాయలు ఆవిడ ఇస్తుంది. సోలార్ వచ్చేస్తే ఇంకా కరెంటు కూడా మన బిల్ పే చేస్తుంది, సోలార్తో అయిపోద్ది. మరి అది కూడా మనం పూర్తి చేస్తున్నాం. ఆల్రెడీ కాంట్రాక్ట్ ఆన్లైన్ ఇక్కడే పెట్టి, లోకల్ కాంట్రాక్ట్ పెట్టి చేయమన్నాను నీట్గా. లోపటేమో మళ్ళీ స్క్రీన్ ఒకటి, అల్లూరి సీతారామరాజు పాటలు, గతంలో ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు నటించినట్టు అల్లూరి సీతారామ పాత్రలన్నీ ఇప్పుడు కుర్రవాళ్ళు చూపించడం, ఇవన్నీ స్టోరీస్ అన్ని చూపించాలి పిల్లలకి. ప్రతి ఆదివారం ఒక ఎడ్యుకేషన్ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ఆ పార్క్ని పవిత్రంగా చూసుకోవాలి. మాకు రామాలయం ఎలా చూసుకుంటామో, నూకాలమ్మ గుడి, అమ్మవారి గుళ్ళు ఎంత పవిత్రంగా చూసుకుంటామో, అల్లూరి సీతారామరాజు పార్కుని కూడా పవిత్రంగా ఉంచడానికి బాధ్యత గ్రామస్తులు తీసుకోవాలి. మేము ఎక్కడికి వస్తాం, రోజు వస్తాం, అక్కడి నుంచి రాలేం కదా. మరి ఊర్లో కొంత బాధ్యత తీసుకుంటే శుభ్రంగా ఉంటుంది, 10 మంది వస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేషనల్ హైవే వెళ్తుంది ఇలాగా బ్రహ్మాండంగా రోడ్డు. ఎక్కడి నుంచి రాజమండ్రి నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వరకు బ్రహ్మాండం రోడ్డు వచ్చేసింది. నీకు చెప్తాను, ఒక 2 నెలలు పోతే ఈ రోడ్డు ఖాళీ ఉండదు మీకు. వీకెండ్ శనివారం ఆదివారం ఫ్యామిలీస్తో వచ్చి కారులో రాజమండ్రిలో బయలుదేరి విజయనగరం వరకు ప్రయాణం చేస్తారు. 250 కిలోమీటర్లు, 280 కిలోమీటర్లు అది థిక్ ఫారెస్ట్లోంచి. ఎప్పుడైతే అది స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా టూరిస్టులు అందరూ కూడా అల్లూరి సీతారామరాజు పార్క్ వస్తారు.
అక్కడ లంబసింగి అప్పుడు ఆల్రెడీ బ్రహ్మాండం డెవలప్ అయింది. అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తే కృష్ణదేవిపేటలో వ్యాపారాలు పెరిగితే టూరిస్టులు పెరుగుతారు, ఇవన్నీ పెరుగుతాయి. దాని చేత దానికి కాదు, టూరిస్టులకి ఏంటంటే కావాల్సింది ఆ ఊరు వెళ్తే బ్రహ్మాండంగా చూస్తారా, గౌరవిస్తారా అన్న నమ్మకం కూడా, ఆ నమ్మకం కలిగించారు కూడా మీరు ఇక్కడ కృష్ణదేవిపేటలో లంబసింగి వచ్చిన వాళ్ళు, ఘాట్ రోడ్డు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తీరుతారు. తీరితే నీకు టూరిజం డెవలప్ అవుతుంది. టూరిజం డెవలప్ అయితే ఆటోమేటిక్ ఇన్కమ్ పెరుగుతుంది జనాలకి. దాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పు అందరిని అడుగుతున్నాను. దానికి పెద్దలందరూ సహకరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మన గ్రామం బాగుండాలి. పార్టీలు ఏమున్నాయి, ఉంటాయి పోతాయి పార్టీలు. గ్రామం కోసం అన్ని పార్టీలు ఏకమై పనిచేయాలి. ఇక్కడ గ్రామం కోసం పనిచేయకపోతే ఎవరి కోసం పనిచేస్తారు వీళ్ళు? మళ్ళీ ఎలక్షన్లు చూసుకుందాం. అంతేకాని ఎలక్షన్ లేనప్పుడు అందరూ కలిసి పనిచేయాలి. అందరి పార్టీ మా గ్రామాన్ని పనిచేయాలి. అది లేదు ఇక్కడ. ఆడి పని చేస్తే ఈడికి పడదు, ఈడికి పని చేస్తే ఆడికి పడదు. ఉట్టప్పుడు ఎలక్షన్ లేనప్పుడు ఎందుకే మన గొడవలు? మళ్ళీ ఎలక్షన్లో చూసుకుందాం. అప్పటి వరకు గ్రామం బాగుండాలని అందరూ కోరుకోవాలి. అది నేను కోరుకునేది. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే కృష్ణదేవిపేటలో హై స్కూల్ ఒకటి, హాస్పిటల్ ఒకటి శంకుస్థాపన చేసాము. ఈ రోడ్డు ఏంటంటే ఇక్కడ శంకుస్థాపన ఏంటంటే ఇక్కడ నుంచి ఈడుగోమల బోర్డర్ నుంచి అడిగిరాజు బాబు గుడి ఉంది. ఆ గుడి వరకు రోడ్డు కొంచెం పాడైంది. మొన్న వచ్చి చూశాను నేను. సుమారు 2.4 కిలోమీటర్లు రోడ్డు ఇది. ఇది మా ఇమీడియట్గా రిపేర్ చేయడం కోసం, ఎక్కడ ప్యాచ్ వర్క్ లేకుండా చేయడం కోసం చెప్పి ఈ 2.4 కిలోమీటర్లకి కోటి రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. దానికి ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. దానికోసం ఇవాళ ముహూర్తం పెట్టుకొని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కాంట్రాక్టర్
రెడ్డి గారు.
ఇప్పటికే కాంట్రాక్ట్ వచ్చింది టెండర్లో. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం,
వన్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
వారం ఎన్ని రోజులు పూర్తి చేస్తాం?
10 డేస్లో చేస్తాం సార్. 10 15 డేస్లో చేస్తాం.
ఏయ్, అంత మాట ఇచ్చి అందరూ.